హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను meesho నుంచి ఒకటి తెప్పించుకున్నాను. అది ఎలా వచ్చిందో మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా అండి? వర్క్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఫస్ట్ టైం బుక్ చేసుకున్నానండి వర్క్ బ్లౌజ్. ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు. బాగా వచ్చిందండి. పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. రౌండ్ నెక్, లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. నెక్ చూడండి, థ్రెడ్ వర్క్ బాగుంది ఇది. ఈ బ్లౌజ్ అంతా బూటా వచ్చింది. నెక్ రౌండ్ నెక్ వచ్చింది. సూపర్ ఉందండి డిజైన్, చాలా బాగుంది. హ్యాండ్స్ చూడండి, అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఇక్కడ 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 కూడా రెండు పికాక్లు వచ్చాయి. పికాక్ ఇక్కడ ఓ పికాక్, ఇక్కడ ఓ పికాక్, ఇక్కడ రెండు పికాకులు వచ్చాయి. బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వర్క్ కూడా చాలా బాగుందండి ఇది. ఇంకో హ్యాండ్స్, ఇది ఫ్రంట్. చూడండి, చాలా బాగుంది ఇది వర్క్. అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి, ఎక్కువ స్టోన్స్ రాలే. థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. చూడండి వెనకాల చాలా బాగుంది. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చిందండి. నేను ఇంకోటి కూడా బుక్ చేసుకుంటాను, ఇంకో శారీ కూడా కావాలి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రేటు కూడా చాలా తక్కువ ఉందండి. మనం బయట వేసుకుంటే అయితే 1000 మీద ఉంటుంది. ఇందులో అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. క్లాత్ కూడా బాగుంది, మీటర్ ఉంది క్లాత్ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.